ప్రతి నెల ఒకటవ తారీఖున అర్హులైన వారికి పెన్షన్లు పంపిణీ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఏమాత్రం అడ్డు కాదన్నారు. వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
పెన్షన్ల కార్యక్రమం ఈనాటిది కాదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందల నుంచి రెండు వేల వరకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుదే అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని ఆయన తెలిపారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సచివాలయ ఉద్యోగస్తులు మరియు అనుబంధ ఉద్యోగస్తుల ద్వారా అవ్వాతాతలకు పెన్షన్లు అందించే కార్యక్రమం త్వరగా చేపట్టాలని ఆయన తెలిపారు. కట్టు కథలు పిట్ట కథలతో ప్రజల్లో ఏమార్చలేరని, వైసీపీ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక డ్రామా నడిపిస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల విధులకు వాలంటీర్లను దూరంగా పెడితే తన పబ్బం గడుపుకోలేమన్నటువంటి ఉద్దేశంతో, దుర్బుద్ధితో, దుష్ట ఆలోచనతో వాలంటీర్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వడానికి వాలంటీర్ల వ్యవహారాన్ని ముడిపెట్టి ఏదో తెలుగుదేశం చెడు చేస్తుందన్నటువంటి ఒక దుష్ట ఆలోచనని ప్రజల మీద ప్రజల మీద రుద్దాలని చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పింఛన్ల వ్యవస్థ పెట్ల. పింఛన్ల వ్యవస్థ ఈ దేశంలో ఎప్పటి నుంచో ఉంది, ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఉంది. అయితే అప్పుడంతా కూడా సక్రమంగా పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. సచివాలయ సిబ్బందితో పాటు ఇతర ఉద్యోగులను కలుపుకొని ఒకటవ తారీఖునే పెన్షన్ ఇవ్వడానికి అనేకమైన అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఎలక్షన్లో